సంక్రాంతి పండక్కి కంపల్సరీ చేసుకునే రెసిపీస్లో ఒకటి karappusa లేదా మురుకులు. ఈ మురుకులు గుల్లగుల్లగా రావడానికి చాలా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వెన్నపూస వేసి కలుపుతూ ఉంటారు, పుట్నాల పప్పు వేసి చేస్తూ ఉంటారు. బట్ అలాంటి ప్రాసెస్ ఏమీ లేకుండా సింపుల్గా చేసుకున్న ఇలా గుల్లగుల్లగా వచ్చేట్టు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. వీడియో మొత్తం చూసి మీరు కూడా తప్పకుండా ఈ సంక్రాంతికి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక పెద్ద గిన్నెలోకి జల్లెడ పెట్టేసుకుని మూడు కప్పుల వరకు పొడి బియ్యం పిండి తీసుకోవాలి. ఈ కప్పు వచ్చేసి ఒక్కొక్కటి పావు కేజీ ఉంటుందండి. మొత్తంగా నేను ముప్పావు కేజీ పొడి బియ్యం పిండి తీసుకున్నాను. రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఎండకు ఆరబెట్టేసుకుని తేమ లేకుండా పొడి పొడిగా అయిన తర్వాత మిల్లు పట్టించుకున్నాను. ఆ పిండి అనమాట ఇది. అండ్ ఇదంతా కూడా జల్లించేసుకోవాలి. అండ్ ఇందులోకి బియ్యం పిండిని కొలుచుకున్న అదే కప్పుతోటి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. మూడొంతుల బియ్యం పిండి ఉంటే ఒక వంతు శనగపిండి అనమాట. మొత్తంగా ఒక కేజీ పిండితోటి నేను మురుకులు ప్రిపేర్ చేస్తున్నాను. ముప్పావు కేజీ బియ్యం పిండి, పావు కేజీ శనగపిండి అనమాట. అండ్ ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ వాముని బాగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. చాలామంది వాముని చేతిలో వేసి నలిపి వేస్తూ ఉంటారు. అలా వేస్తే ఏంటంటే మనం పిండిని నూనెలో ఒత్తేటప్పుడు అడ్డుపడిపోయి గట్టిగా అయిపోతూ ఉంటుంది, ఒత్తటం కష్టమైపోతుంది. అలా కాకుండా ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి వేసుకున్నారనుకోండి, మీకు పిండిలో వాము చక్కగా మిక్స్ అయిపోతుంది. karappusa తినేటప్పుడు వాము ఫ్లేవర్ కూడా ఈవెన్గా తెలుస్తూ ఉంటుంది. అంతా ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక గెరిటెడ్ నూనెని బాగా వేడి చేసి వేడివేడి నూనె ఇందులో వేసేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ అండి. ఇలా వేడివేడి నూనె వేసి కలుపుకోవటం వల్లే karappusa గుల్లగుల్లగా వస్తుంది. అండ్ ఒక్క పావు స్పూన్ వరకు నేను బేకింగ్ సోడా కూడా యాడ్ చేస్తున్నాను. ఇది వేసుకోవటం వల్ల కూడా karappusa గుల్లగుల్లగా వస్తుంది. ఇది మీకు ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. చక్కగా అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ వేసి కలిపిన తర్వాత పిండిలా ముద్ద కడితే ముద్ద అవ్వాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ పిండిని సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కాదు, ఇంకొంచెం సాఫ్ట్గా ఉండేట్టే కలుపుకోవాలి. ఎందుకంటే మనం karappusa ఒత్తడానికి కొంచెం ఈజీగా ఉండాలి అంటే పిండి కొద్దిగా లూజ్గానే ఉండాలి. కొంతమంది వేడి నీళ్ళు వేసి కలుపుతూ ఉంటారు. వేడి నీళ్ళు వేసి కలిపినంత మాత్రాన పిండి గుల్లబారదండి. వేడి నూనె వేసి కలపటం వల్ల మాత్రమే పిండి గుల్లబారుతుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. చల్లటి నీళ్ళు వేసి కలిపితే చాలు. అంతా కూడా ఇలా స్మూత్గా కలిపేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం karappusa మిషన్ ఉంటుంది కదా, దానికి సరిపడేట్టు అన్నీ కూడా పిండి ముద్దలు ఒకేసారి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నారంటే మీకు karappusa నూనెలో ఒత్తేటప్పుడు టైం వేస్ట్ కాకుండా చాలా ఫాస్ట్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ karappusa చేసేటప్పుడు ఒకళ్ళు పిండి పెడుతూ ఉండాలి, ఇంకొకళ్ళు తీస్తూ ఉండాలి అనేలా కాకుండా ఒకళ్ళే ఉన్నా ఇలా చేసుకుంటే సింపుల్గా చేసేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఆరిపోకుండా ఏదైనా తడి క్లాత్ కప్పేసి మనం కారపూసని ప్రిపేర్ చేసుకునే ఇలాంటి మిషన్ ఉంటుంది కదా, దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి అనేది ఎక్కడా కూడా స్టిక్ అయిపోకుండా అనమాట. చూడండి, ఇలా మనం అన్నీ కూడా ముద్దలు చేసి పెట్టుకోవటం వల్ల సింపుల్గా ఇలా ఇందులోకి వేసేసుకుని మూత పెట్టేసి ఈజీగా ఆయిల్లో ఒత్తేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. అండ్ ఇది ఆయిల్లో ఒత్తేటప్పుడు కూడా ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. మీడియం హీట్లో కానీ లో హీట్లో కానీ ఉండకూడదు. మనం చేసే karappusa షేప్ని బట్టి ఆయిల్ హీట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. సన్నపూస ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి. ఇలా మీడియం సైజ్ karappusa అయినట్లయితే ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. లేదు ఇంకొంచెం రిబ్బన్ పకోడీ టైప్ అయితేనేమో ఆయిల్ కొంచెం మీడియం హీట్లోనే ఉండాలి. సో మనం వేసే కారపూసను బట్టి ఆయిల్ హీట్ అనేది బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. karappusa చక్కగా వేగిపోయి ఇలా బబుల్స్ రావటం ఆగిపోవాలి. ఇది ఎలాంటి కలర్ చేంజ్ అవ్వాల్సిన పని లేదండి. ఆయిల్లో బబుల్స్ తగ్గిపోయాయి అంటే ఇది మనకి ఫ్రై అయిపోయినట్టే. తర్వాత ఆయిల్ నుంచి బయటికి తీసేసుకోవడమే. ఇదే విధంగా మిగతా karappusa అన్నీ కూడా రెడీ చేసుకున్నారంటే ఎంతో కమ్మగా గుల్ల గుల్లగా ఉండే karappusa రెడీ. పెద్దగా హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకున్నాం కదా karappusa, బట్ చాలా క్రంచీగా గుల్ల గుల్లగా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ Sankranti special simple and tasty karappusa recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.